మీ అందరికీ నవరాత్రి సమీపిస్తుంది. అంటే 22వ తేదీ నుండి నవరాత్రి ప్రారంభం కానుంది. అది అక్టోబర్ 2వ తేదీ వరకు ఉంటుంది. ఇవి చాలా శుభప్రదమైన రోజులు, చాలా సానుకూల శక్తితో నిండిన రోజులు. ఈ సమయంలో కొన్ని ఉపాయాలు, టోట్కాలు చేస్తారు. దీని ద్వారా మీరు మీ మనసులో కోరికలు నెరవేర్చుకోవచ్చు, మీ ఇష్టాలను సాధించవచ్చు. నేను నీకు చాలా అద్భుతమైన ఉపాయాలను పంచుకోబోతున్నాను. కాబట్టి వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. అందరికీ నమస్కారం. మీరందరూ ఇంట్లో బాగుండాలని, సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. నా ఆశీస్సులు మీతో ఉన్నాయి. మీరిక్కడ నవ్వుతూ చిరస్థాయిగా ఉండండి. స్నేహితులారా, ఇంకా మీరు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే త్వరగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈరోజు వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. స్నేహితులారా, ఈరోజు నేను మీతో చాలా శక్తివంతమైన పరిహారాల గురించి మాట్లాడబోతున్నాను. ఈ ఉపాయాల ద్వారా మీరు మీ ఇష్టాలను తప్పకుండా నెరవేర్చుకోవచ్చు. కాబట్టి వీడియోను చాలా శ్రద్ధగా చూడండి. ఈ ఉపాయాలను మీరు ఉపవాసం చేస్తున్నప్పుడు కూడా చేయవచ్చు, ఉపవాసం చేయకపోయినా చేయవచ్చు, ఎలాంటి సమస్య లేదు. అవును, కొన్ని ఉపాయాలలో అమ్మాయిలు ఋతుస్రావం సమయంలో చేయకూడదు. ఆ విషయాన్ని కూడా నేను మీకు చెప్తాను. అందుకే వీడియోను శ్రద్ధగా చూడమని చెప్పాను. మొదటి ఉపాయం ఏమిటంటే, మీకు ఉద్యోగం లేదా వ్యాపారంలో ఏదైనా సమస్య ఉంటే, ఉద్యోగం పొందాలనుకుంటే, వ్యాపారం నడవడం లేదు, లేదా ఉద్యోగం మార్చాలనుకుంటున్నారు, ప్రమోషన్ కావాలనుకుంటున్నారు, అయితే ఈ ఉపాయం తప్పకుండా చేయండి. ఉపాయం ఏమిటంటే, మీరు ఒక నిమ్మకాయ తీసుకోవాలి. నవరాత్రిలో ఎప్పుడైనా ఈ ఉపాయం చేయవచ్చు. 4 లవంగాలను ఆ నిమ్మకాయలో గుచ్చాలి. 108 సార్లు ఒక మంత్రాన్ని జపించాలి. ఆ మంత్రం ఏమిటంటే, ఓం హ్రీం క్లీం నమః, ఓం హ్రీం క్లీం నమః. ఇది ఒక్కరోజు మాత్రమే చెయ్యాలి. ఆ తర్వాత ఈ నిమ్మకాయను మీరు మీ వ్యాపార ప్రాంతంలో 40 రోజులపాటు ఉంచాలి. 40 రోజుల తర్వాత దాన్ని ఎక్కడైనా విసిరేయండి. ఒకవేళ మీరు ఉద్యోగం కోసం ఉద్యోగం మార్చాలని లేదా ఉద్యోగం పొందాలని కోరుకుంటే ఈ నిమ్మకాయను మీ ఇంట్లో ఎక్కడైనా సురక్షితంగా ఉంచండి. 108 సార్లు మంత్రం జపించిన తర్వాత దాన్ని అల్మారాలో లేదా ఎక్కడైనా ఉంచండి. 40 రోజుల తర్వాత దాన్ని విసిరేయండి. ఒకవేళ 21 రోజుల తర్వాత విసిరేయాలనుకుంటే అది కూడా చెయ్యవచ్చు. కానీ 40 రోజుల తర్వాత చేయడం మంచిది. ఈ 40 రోజులలోపు మీకు కావాల్సిన ఉద్యోగం తప్పకుండా లభిస్తుంది. రెండవ ఉపాయం వైపు వెళదాం. మీరు అప్పుల నుండి విముక్తి పొందాలనుకుంటే, అప్పులను తొలగించాలనుకుంటే, అప్పుల నుండి ఉపశమనం కావాలనుకుంటే మీరు ఏమి చెయ్యాలి? నవరాత్రిలో మీరు 3 సార్లు దుర్గాదేవికి ఎరుపు సింధూరం, కొద్దిగా బెల్లం సమర్పించాలి. ఇంతే చెయ్యాలి. మీరు 3 సార్లు చెయ్యాలి. నవరాత్రి అంతా అంటే అన్ని రోజులు చేయగలిగితే అది ఇంకా మంచిది.
మీ అప్పులు త్వరగా తొలగిపోవాలని తప్పకుండా ప్రార్థించండి. తదుపరి ఉపాయం వైపు వెళదాం. వివాహంలో చాలా అడ్డంకులు, సమస్యలు, ఇబ్బందులు వస్తున్నాయా? అయితే మీరు పూర్తి నవరాత్రిలో ప్రతిరోజూ ఒక గులాబీ పుష్పాన్ని మాతారాణికి సమర్పించాలి. అలాగే మనం అష్టమి లేదా నవమి రోజు పూజిస్తాము కదా, కాని మీరు ఏమి చేయాలంటే నవరాత్రిలో శుక్రవారం వచ్చే రోజున ఆ శుక్రవారం నాడు మీరు 9 కన్యలను ఆహ్వానించి వారికి బహుమతులివ్వాలి. మీరు హల్వా, పూరి, శనగలు వంటివి వడ్డించకపోయినా చిన్న చిన్న బహుమతులు పంచండి. శుక్రవారం రోజు లేదా అష్టమి నవమి రోజు ఈ ఉపాయం చేయండి. కాని నవరాత్రి శుక్రవారం నాడు తప్పకుండా చెయ్యండి. దీనితో వివాహంలో వచ్చే అడ్డంకులు, ప్రేమ వివాహంలో వచ్చే సమస్యలు తొలగిపోతాయి. తదుపరి ఉపాయం వైపు వెళ్దాం. ఒకవేళ శత్రువులు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారా, కోర్టు కేసులు ఉన్నాయా? అయితే మీరు ఏమి చేయాలి? మొదట ఒక నిమ్మకాయ తీసుకోవాలి. దాన్ని 7 సార్లు ఇంటిపై నుండి క్లాక్వైజ్ లేదా యాంటీ క్లాక్వైజ్ తిప్పాలి. ఆ తరువాత దాన్ని 4 ముక్కలు కోయాలి. ఈ ఉపాయం నవరాత్రిలో ఏ రాత్రైనా ఒక్కసారి చేయాలి. ఆ 4 ముక్కలను తీసుకుని బయటకు వెళ్లి 4 దిశలలో విసిరేయాలి. అలా విసిరేసి వచ్చేయాలి. దీనితో మీ శత్రువులు, సమస్యలు సృష్టించేవారు ఆగిపోతారు, కోర్టు కేసుల్లో విజయం సాధిస్తారు. తదుపరి ఉపాయం వైపు వెళ్దాం. ఇంట్లో ఆరోగ్య సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నాయా? అయితే 9 రోజులపాటు దుర్గా సప్తశతి పారాయణం చేయండి. 9 రోజులపాటు దుర్గా సప్తశతి చేస్తే ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి, ధన సంబంధిత సమస్యలు తొలగిపోతాయి, సంబంధాలకు సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. మనోకాంక్ష కోసం ఆలోచిస్తూ దుర్గా సప్తశతి చేస్తే అది కూడా నెరవేరుతుంది. చివరి ఉపాయం వైపు వెళదాం. మీరు ఒక కోరిక నెరవేరాలని కోరుకుంటున్నారా? అయితే ప్రతి నవరాత్రి రోజు మీరు మాతాకు ఒక చున్ని సమర్పించాలి. ఆ కోరికతో పాటు మీరు ఏ కోరిక నెరవేరాలని కోరుకుంటున్నారో ఆలోచిస్తూ చేయండి. 9 చున్నీలు సమర్పించిన తర్వాత మీరు 9 కన్యలకు ఆ చున్నీలను బహుమతిగా ఇవ్వండి. ఇలా చేస్తే మీ కోరిక త్వరగా నెరవేరుతుంది. మాతారాణి ఎలా కృప చూపిస్తుందో చూడండి. తప్పకుండా ఈ ఉపాయాలు, టోట్కాలు చెయ్యండి. వీటిని ఏమాత్రం మిస్ చేయకండి. ఎందుకంటే ఈ ఉపాయాలు మీ జీవితాన్ని మార్చగలవు. మళ్ళీ తదుపరి వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు tata, bye bye. Thank you friends.